స్టార్ హీరో విజయ్ దేవరకొండ పుట్టినరోజు వేడుకలు మే తొమ్మిదిన ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయనకు అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే చిత్ర పరిశ్రమలోని నటీనటులు, ప్రముఖులు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో national crush, Tollywood star heroine Rashmika Mandanna కూడా శుభాకాంక్షలు తెలిపింది. అయితే విజయ్ దేవరకొండకు స్పెషల్ పోస్ట్ ద్వారా రష్మిక మందన్న తెలియజేసిన విషెస్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. విజయ్ దేవరకొండకు రష్మిక విషెస్. విజయ్ దేవరకొండ తాజాగా ముప్పై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రష్మిక మందన్న కాస్త ఆలస్యంగా విష్ చేసిన చాలా స్పెషల్గా పోస్ట్ చేసింది. ఇన్స్టాగ్రామ్ స్టోరీలో విజయ్కి సంబంధించిన ఒక అరుదైన ఫోటోలు పంచుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. అయితే విజయ్ దేవరకొండను అభిమానులు ముద్దుగా రోడీ స్టార్ అని, సినీ ప్రముఖులు సెన్సేషనల్ స్టార్ అని పిలుచుకుంటారు. కానీ రష్మిక మందన మాత్రం విజయ్ దేవరకొండకు కొత్త పేరును పెట్టింది. విజ్జు అంటూ క్యూట్గా పిలిచింది. అలాగే విజయ్ దేవరకొండ తన జీవితంలో ప్రేమ, సంతోషం, సంపద, సక్సెస్ కలిగి ఉండాలని కోరుకుంటున్నట్లు పోస్టు ద్వారా తెలియజేసింది. సోషల్ మీడియాలో ఇదే టాపిక్. విజయ్ దేవరకొండను రష్మిక మందన్న విజ్జు అంటూ పిలవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రష్మిక మందన్న విజయ్ దేవరకొండను అలా పిలవడంతో ఆయన అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక మందన్న ఫోటోలను జతచేసి ఇంట్రెస్టింగ్గా మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఒకరిపై ఒకరు ప్రేమను చూపించుకుంటున్నారంటూ మళ్లీ ప్రచారం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రిలేషన్షిప్. రష్మిక మందన్న విజయ్ దేవరకొండ జంటగా ఇప్పటివరకు రెండు సినిమాలు మాత్రమే వచ్చాయి. కానీ ప్రేక్షకుల్లో వీరి ఆన్ స్క్రీన్ రొమాన్స్ ఎంతగానో ప్రభావం చూపించింది. దాంతో రియల్ లైఫ్లోనూ వారి పేరు బాగుంటుందని అభిమానులు అభిప్రాయపడుతూ వచ్చారు. ఇదే క్రమంలో కొన్నాళ్లుగా వీరిద్దరూ డీప్ రిలేషన్షిప్లో ఉన్నారంటూ కూడా ప్రచారం జరుగుతోంది. అందుకు కారణం వారిద్దరూ కలిసి వెకేషన్లకు వెళ్తున్నారని చెబుతున్నారు. ఈ రూమర్లకు ఆధారంగా సోషల్ మీడియా పోస్టులను చూపిస్తున్నారు. మాల్దీవ్స్, ఇటలీతో పాటు చాలా వెకేషన్ల ఫోటోల్లో వారి బ్యాక్ గ్రౌండ్ లొకేషన్లు సేమ్ ఉండటంతో పుకార్లు పుట్టుకొస్తున్నాయి. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో గీతా గోవిందం, రెండు సున్నా ఒకటి తొమ్మిదితో డియర్ కామ్రేడ్ చిత్రాలు వచ్చాయి. ఆ తర్వాత నుంచి వీరి డేటింగ్పై వార్తలు వస్తూనే ఉన్నాయి. విజయ్ నెక్స్ట్ మూవీ. చివరిగా విజయ్ దేవరకొండ ఖుషి, ఫ్యామిలీ స్టార్ వంటి చిత్రాలతో ప్రేక్షకులను అలరించారు. కానీ ఆశించినంతగా ఫలితాన్నివ్వలేదు. ఇక నెక్స్ట్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో వస్తున్న కింగ్డమ్ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాతో అర్జున్ రెడ్డి వైబ్స్ ను తీసుకొస్తారని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ చిత్రం మే ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానుంది. రష్మిక మందన్న, విజయ్ దేవరకొండ కలిసి రెండు సినిమాల్లో నటించారు. వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని ఎప్పట్నుంచో వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ ఒకరింట్లో ఒకరు ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోవడం, కలిసి వెకేషన్కి వెళ్లడం, ఫోటోలు లీక్ అవ్వడంతో అందరూ వీరిద్దరినీ లవ్ బర్డ్స్ అనే అనుకుంటున్నారు. రష్మిక, విజయ్ మాత్రం వీటికి రెస్పాన్స్ అవ్వకుండా ఇంకా ఆ రూమర్లు పెరిగేలా పోస్టులు పెడుతూ ఉంటారు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.